తాగి రెండు రోజులైతి తన్నే పడతాను నీళ్ళు ఇవ్వండియ్యా దేవుడికి నీళ్ళు ఇవ్వండియ్యా గుర్రానికి నీళ్ళు అయ్యా తాగడానికి గుక్కి నీళ్ళు ఇవ్వయ్యా తల ఒక కడవ పట్టుకుంటాం నీకు పుణ్యం ఉంటుంది కాదనుకో ఈ ట్యాంకర్ రప్పించిందే నేను ఒక్క మన ఎమ్మెల్యే గోరు నేను చెప్పినట్టే మీరు అంత అయినల్లా బండి నా డార్లింగ్ ఇంటికి పోనే పోనే కుసు తిన్నావా తింటే తింటారుందో లేదని నీళ్ళ ట్యాంకర్ తో వచ్చా పట్టుకుంటు ஆட பிள்ளை படிக்கதே அட் எந்த யாபை பைசுக்கோசு கட்டுக்கொண்டே பாடுபட்ட நேன் ஊரு இச்சுப்பெட்டணும்

మొదలు నిన్ను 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 యాళ్ళని తోటి నేను ఇక్కడ పని చేసుకొని బతకాలనుకుంటున్నాను నీళ్లు కొట్టుకొని అమ్మ అక్క ఒక్క కడివ నీళ్లు రా వీడా మనుషుడికైకేతలేదు కురానిక ఏయ్ ఇంతసేపే ఇలా రకం కాదు కనీ వీన్ని రకం కాదు అక్క నాలుగు తగలు ఏం కోరుకుంటారో నందీశ్వరుణ్ణి కోరుకోండి కొత్తగా అడిగేదానికి ఏమున్నాది బా కరు వచ్చి పదహారు వానొచ్చేలా చేసామి జాతర జరిగి పదేండ్లైన ఈ ఊరు ఇడిసెళ్లిపోయిన వాళ్ళందరూ తిరిగి వచ్చి జాతర జరిపేలా చేసాము

మాట్లాడరు మంచి ఆ సగ్గుగా రాళ్ళతో అలాగే దేవుడిని ఏడుకోండి ఆ జగ్గు ఏం చేశాడు ఒక సొక్క నీళ్ళు లేకుండా వెళ్ళాడు ఆ సంగతి జాతర జరుగుద్దంట ఆచార్య చెప్పినాడు ఏంటి ఎండలు దేవుడా రండి రండి నమస్తే నమస్తే ఎమ్మెల్యే వచ్చారు ఏం సార్ మా ఊరి జాతర ఏ ఊరు నందికూలు రెండు వేల ఇరా మీ సాయం కావాలా చెప్పు నాకు దుడ్డుతో పని లేదు సారు ఇంకేం కావాలయ్యా నీళ్ళు కావాలి సారు పంపిస్తున్నాను కదా వారానికి ఒక ట్యాంకర్ ఊర్లో జాతర ఉంది సారు నూరు ట్యాంకర్లు వచ్చినా సరిపోవు నూరు మంది ఉన్న ఊరికి నీళ్ళు ఇయడానికైనా నేను ఎమ్మెల్యే అయినా గొప్పోరు గొప్ప చూస్తే ఎందుకు అడిగామో అర్థమవుద్ది వచ్చి ఏం చేయాలంటే అయ్యా పబ్లిక్ లో గొప్పకరా అవును ఏ ఊరు అదే అన్న ఉండడానికి సింగిల్ ఓటు కూడా పడలేదు పదిహేను ఇరవై మంది వచ్చినట్టున్నారు ఇక్కడికి అట్ట కాదు ఇంకెలా మీ సాయం కావాలా ఊర్లో నీళ్లు లేవు నెట్వర్క్ లేదు రోడ్లు సరిగా లేవు ఇవన్నీ మీ దగ్గర సొరవు తీసుకుని చేయాలా సరేనబ్బా మెట్రో మల్టీప్లెక్స్ ఇంకేమేమి కావాలో లిస్ట్ ఇవ్వో చేసి పెడతాను పదోలకి నీళ్ళు ఇచ్చేంత పెద్ద ఏరు ఉంది మా ఊర్లో పదేళ్ల నుంచి పూడికి తీయడానికి ఒక్కసారి రాలా సర్కారు పూడికి తీయడానికి డబ్బులు ఇస్తోంది ఆ డబ్బులు ఏ ఎదో జోబులోకి వెళ్తున్నాయో ఏందో ఆ సొమ్ము మీరే దోసుకు తిన్నారంటున్నారు దీనికి ఏమంటారు అలా అంటున్నారా రేయ్ కొంచెం రారా వీళ్ళందరూ కలిసి నాకు ఎసరట్టాలని చూస్తున్నారు చెప్పు తీసుకొని నాలుగు అంటించు మీరే గడ్డ తట్టలు తీసుకుపోయి పూడికి తీసుకోండి అది కూడా ఎమ్మెల్యే గారు చేయాలి అయ్యిందే జూలై రెండు జాతర జరుగుద్ది మేము అడిగినవన్నీ మీరు చేయాల్సిందే ఆచార్య గారు జాతర జరుగుద్ది అని చెప్పినాడు జరుగుద్ది అది సరే ఆచార్య ఏమన్నా రాష్ట్రపతి ఆయన చెప్పారని నా పళ్ళని అని మానేసుకుని మీ ఊరు జాతరకి రావాలా అయ్యండి ఎల్లండా అవతలకే లేకపోతే బండి ఎక్కించేస్తాను మాటివయ్యా మాటియాలా సరే పెద్ద మాటిస్తున్నానులే ఈ జాతర జరగదు రే అందరూ నుంచి ఆ దరిద్రపూర్ నుండి వెళ్ళిపో ఆ మా తాత ముత్త అదన కట్టిన ఊరది నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు ఇగో ఎమ్మెల్యే ఛాలెంజ్ చేస్తా చేయకుంటే నా ఊరికి కావాల్సింది నేనే చేసుకుంటా నా ఊరి చేత నేనే నడిపిస్తాను నా ఛాలెంజ్ అది మాట అంటే ఎమ్మెల్యే గారు మీకు దమ్ముంటే ఊరాల ముందు మీరు ఛాలెంజ్ చేయండి ఇప్పుడు చేస్తారు చూడు చేస్తారు అలాంటవా నేను ఛాలెంజ్ చేస్తున్నాను చూసుకో నీ ఊరు నీది కాదు నీతో కలిపి ఆ ఊర్లో ఒక్క నర పొరుగును కూడా ఉండనివ్వను చూస్తూ ఉండో జాతర జరగదు మెవరు వలగడ అవుతుంది పోడరే ఎరే ఏమే దూకిటి అజ్మర ఎరే తీరా టుపాకిని ఉన్నాడు గాడే నా కారు కూడా ఉండారు ఏదో రోజు ఆలే కాజిబార్ నుక్తారు ఎరే నడవరా ఏ జగగో అన్న చేతులు ఒళ్ళు ముట్టుకొని మాట్లాడుతున్నాడు కాని అన్న నాకు తుపాకీ ఇప్పించండి ఎప్పటి నుంచో అది నా కోరిక కుదరదని మాత్రం అనకండి ఖచ్చితంగా కావాలి ముందు చెప్పింది సేరే నీ కోరా ఏంటి బాలరాజు యూనివర్సిటీ హెడ్ చల్లి ఇత్తనాల మీద మన పేరు ఉంటుంది అంటున్నారు అంటే రేపు కాసే కాయల మీద కూడా మన ఉంటుందా హండ్రెడ్ పర్సెంట్ అంతా వరి నాటితే డైరెక్ట్ గా బియ్యమే వస్తున్నాయంట అట్లాంటప్పుడు మన పేరు రథా చెప్పండి ఏందనా పొద్దుతే రైతులు అయిపోయేలా ఉన్నారు అయ్యో అదేం లేదు అదంతా మా వల్ల కాదు రైతు అంటే పెద్ద పంచాయతీ అది మన వల్ల కాదు అయితే ఇంతకు ముందు ఏం చేసేవాళ్ళు సూపర్ లైఫ్ అవన్నీ చెప్పండి వీళ్ళకు ఏం పని లేదు మనకి పని లేదు కథ లేకుండా జీవితం ఏమి ఉండదు ఓకే మన బయోగ్రఫీ స్టార్ట్